వాసన్ ఐ కేర్ ఆధ్వర్యంలో వాహన డ్రైవర్లకు ఉచిత కంటి పరీక్షలు, ఉచిత కంటి శుక్లం శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుందని traffic C I D Ramarao, doctor Manimala, doctor Sri Mounika, Vasan eye care manager Swami Vandanampalli పేర్కొన్నారు. బుధవారం కాకినాడ వాసన్ ఐ కేర్లో ముప్పై ఏడవ జాతీయ రహదారుల భద్రతా దినోత్సవం సందర్భంగా డ్రైవర్ దృష్టి ప్రయోజనం కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులకు కంటికి సంబంధించిన వ్యాధులు రావడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా బుధవారం నుంచి ఫిబ్రవరి ఇరవై వరకు ఉచిత కంటి పరీక్షలు, ఉచిత కంటి శుక్లం శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు డ్రైవర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దేశవ్యాప్తంగా ఉన్న నూట ఎనభై వాసన్ ఐ కేర్లో ఉచిత కంటి పరీక్షలను నిర్వహించడం జరుగుతుందన్నారు. రెండు వేల పదకొండులో కాకినాడలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, సామాజిక బాధ్యతలో భాగంగా ఉచితంగా డ్రైవర్లకు కంటి పరీక్షలు, శస్త్రచికిత్సలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో కరీం బేగం, నాగేంద్ర, ప్రియా, దుర్గా, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ వాసన్ ఐ కేర్ బ్రాంచ్ మేనేజర్. ఆ, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఏంటంటే road safety month road safety మంత్లో భాగంగా సెలబ్రేషన్స్లో భాగంగా మనం ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఆ, ఎవరికి వారికి సమ వారికి తోచిన సహాయం మరి రోడ్ సేఫ్టీలో భాగంగా చేస్తున్నారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. వాసన్ ఐ కేర్ తరపు నుంచి భారతదేశంలో ఉన్న నూట ఎనభై బ్రాంచ్ల్లో కూడా మేము డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోడ్ సేఫ్టీ అంటే మెయిన్ మనకి డ్రైవర్స్కే సేఫ్టీ కావాలి. డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆటో డ్రైవర్స్ కానీ, కమర్షియల్ వెహికల్ డ్రైవర్స్ కానీ, లా లారీ డ్రైవర్స్ కానీ, స్కూల్ బస్ డ్రైవర్స్ కానీ, ప్రైవేట్ బస్ డ్రైవర్స్ కానీ అందరికీ కూడా free checkup and free surgeries అనేది భారతదేశంలో ఉన్న నూట ఎనభై బ్రాంచెస్లో కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతుందండి. రోడ్ సేఫ్టీ మంత్ మనకి వన్ మంత్ ఉంటుంది. జనవరి నెలంతా కూడా వన్ మంత్. మేము ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ రోజు నుంచి కూడా వచ్చే నెల ఇరవై ఒక తారీఖు వరకు కూడా మా భారతదేశంలో ఉన్న నూట ఎనభై బ్రాంచుల్లో ఈ రోడ్ సేఫ్టీ ప్రోగ్రాంలో భాగంగా డ్రైవర్స్ అందరికీ ఉచిత సర్జరీలు, ఉచిత కన్సల్టేషను తో సేవలు అందించడం జరుగుతుందండి. ఈ విషయం ప్రజలందరికీ కూడా చేరవేయండి, అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. Thank you అండి, ధన్యవాదాలు.
ముప్పై ఏడవ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా వాసన్ ఐ కేర్ సెంటర్ వారు ఏర్పాటు చేసినటువంటి ఉచిత కంటి శుక్లాల శస్త్రచికిత్స కానీ, హ్రస్వదృష్టి కానీ, దీర్ఘదృష్టి కానీ, కంటిలో ప్రాబ్లమ్స్ వల్ల తలనొప్పి రావడం, రాత్రి వేళల్లో డ్రైవింగ్ చేయలేకపోవడం, ఇటువంటి కంటి సమస్యలు ఏదైనా సరే ఉన్నటువంటి డ్రైవర్స్, అంటే private drivers private travels drivers కానీ, లారీ డ్రైవర్స్ కానీ, ఆర్టీసీ బస్సు డ్రైవర్స్ కానీ, ప్రైవేట్ బస్సు ట్రావెల్స్ డ్రైవర్స్ కానీ, ప్రైవేటు కారు డ్రైవర్స్ డ్రైవర్స్ కానీ ఎవరైనా సరే, ఈ డ్రైవింగ్ చేసేటప్పుడు కంటి సమస్యలు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే కూడా వాసన్ care institute, Vasan care eye care centre వరకు వచ్చినట్లయితే కనుక, వారు కంటి శుక్లాల సమస్య ఉన్నట్లయితే వారు ఉచితంగా చూస్తారు. వీటిలో ఏ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీగా చేస్తారు. ఈ సర్వీస్ను అందరూ కూడా దయచేసి ఈ డ్రైవర్ మన సహోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, కేవలం ఇదేంటంటే ఒక కార్పొరేటు ఒక యాజమాన్యం యొక్క ఉద్దేశంతో కాకుండా ఒక సేవా భావంతో ఈ వాసన్ I care institute వారు ముందుకు రావడం జరిగింది. ఇది చాలా పబ్లిక్లో ఒక మంచి శుభ పరిణామం. దీన్ని అందరూ కూడా మా డ్రైవర్ సహోదరులందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవాలని మా కాకినాడ ట్రాఫిక్ పోలీస్ తరఫున ప్రత్యేకంగా మా డ్రైవర్ సహోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
Starting of this Vasan Eye Care branch two thousand లెవెన్లో వాసన్ I care start చేయడం జరిగింది. ఎక్కువ కార్పొరేట్ ఆర్గనైజేషన్ ప్రజల్లోకి వెళ్ళడానికి ఇది మాకు ఒక మంచి అవకాశం. మేము ఉచిత ఆరోగ్యశ్రీ సేవలు, అన్ని సేవలు అందిస్తున్నాము. అన్ని అన్ని రకాల గవర్నమెంట్ ఆర్గ ఉచిత సేవలు అన్నీ ఉన్నాయి. సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, అన్ని ఆర్గనైజ్ అన్ని రకాల సేవలు ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పుడు ఈ డ్రైవర్స్కి అందరికీ, మన మన స- డ్రైవర్ సహోదరులందరికీ ఉచితంగా ఆపరేషన్లు, ఉచితంగా మా- మా పరీక్షలు, కంటి పరీక్షలు అన్నీ చేసి ఉచిత సేవలు అందించడం జరుగుతుంది ఈ ప- ఈ ఈ- ఈ ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా. ఓకే, అందరూ వినియోగించుకోవాలి, సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాం.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ శ్రీమోనిక. నేను ఫాకో అండ్ గ్లకోమా సర్జన్. మన వాసన్ ఐకేర్ కాకినాడలో వర్క్ చేస్తున్నాను. మనం ఇప్పుడు రోడ్ సేఫ్టీ మంత్ ప్రత్యేకతగా మన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నది మన దగ్గర స్టార్ట్ చేశాము. ఫిబ్రవరి ట్వెల్త్ వరకు మేము అందరికీ కూడా, అందరు డ్రైవర్స్కి, మెయిన్గా auto auto lorry, bus drivers, any corporate bus license, driving licence ఉన్న వాళ్ళందరికీ కూడా I screening అన్నది చేసి వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ అన్నది డిటెక్ట్ చేయడం అండ్ ట్రీట్ చేయడం అన్నది ఉచితంగా చేస్తున్నాం. దీంట్లో మెయిన్గా ఏంటంటే, మనకున్న ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్లో ఎర్లీగానే అందరికీ డయాబెటీస్, షుగరు, బీపీ అన్నవి డిటెక్ట్ అవుతున్నాయి. దానివల్ల కంటి సమస్యలు కానీ, శుక్లాలు కానీ, లేకపోతే గ్లకోమా అనే ప్రాబ్లమ్స్ కానీ ఎర్లీ వయసులోనే స్టార్ట్ అవుతున్నాయి. దీనివల్ల ఎఫెక్ట్ అన్నది కంటి చూపు మీద పడుతుంది. ఇది మెయిన్గా డ్రైవింగ్ చేసే వాళ్ళకి ఎఫెక్ట్ చూపిస్తుంది. దానివల్ల రోడ్ యాక్సిడెంట్స్ అన్నవి కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. మనం కానీ ఎర్లీగా స్క్రీన్ చేసుకొని డిటెక్ట్ చేసి కరెక్ట్ చేయగలిగితే, దీని ద్వారా మనకి యాక్సిడెంట్స్ కూడా రెడ్యూస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీని అందరూ యూజ్ చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ మెసేజ్ అందరికీ రీచ్ అయ్యేలా చూడండి. Thank you.